పల్నాడు జిల్లా యల్లమందలో లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేస్తున్న సీఎం చంద్రబాబు గారు శారమ్మ ఇంటికి వెళ్లి పింఛన్ నగదు అందజేసి ఆమె కుటుంబం కష్టాలు అడిగి తెలుసుకున్న సీఎం శారమ్మ కుమారుడికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా 1,00,000 రూపాయల రుణం ఇప్పించాలని, శారమ్మ కుమార్తెకు నీట్ కోచింగ్ ఇప్పించాలని అధికారులకు సూచించిన ముఖ్యమంత్రి.
అసలు అదే కలగలేదు.
ఈ గ్లాసులు వేయడమేనా?
ఇటు ఇటు ఇటండి ఇటండి. కాసేపు తాత ఇటు వస్తాడు రా, తాత ఇటు వస్తావు. ఇట అది ఆగమవుతుంది రా, ఇటు కిందకి రా.
ఇది కూడా బాగుందమ్మా.
ఇట ఇట
ఇల్లేదా?
ఇల్లాను అబ్బాయికి ఏదన్నా లోను అప్పుడే
2019 ఎలక్షన్ చెప్పు. డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు.
అయ్యే మరి అప్పుడే దెబ్బ తగిలింది.
పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా? ఇంకా లేదు కదా, వాళ్ళేనా కాఫీ నేర్పించలా? తాగమ్మా రా. మీ నాన్న ఎక్కడ ఉన్నాడా? మీరందరూ ఈ పక్కన రా, రా కూర్చుని రమ్మ, తాగు, కూర్చో కూర్చో, రా రా రా.
మెల్లకొండ.
ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
2.5 lakhs వస్తుంది.
2.5 lakhs వస్తుంది. ఇమీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక 2,50,000 వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక 2,50,000 ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేస్తాం. 5 లక్షలతో కదా, 5 లక్షలతో, 5 లక్షలతో అయిపోతుంది కదా. కాదు ఎంత ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం. కాళ్ళ పార్టీ నువ్వు చేపించేసి కట్టేయమంటాను. ఒక 6 నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
ఓకే. అలాగే తను మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ అయింది సార్. యాక్సిడెంట్ జరిగి ఇంతకుముందు కరెంట్ పోల్స్ ఎక్కి లైట్లు వేసి వస్తున్నాను. ఊళ్ళో ఏదైనా చిన్న చిన్న డ్యూటీలు చేస్తా ఏదో ఉపాధి పొందుతున్నాను. మొన్న యాక్సిడెంట్ జరిగినాక పోల్స్ ఎక్కడ కుదరక కుర్రోళ్ళు పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. కుర్రోళ్ళు పెట్టుకుని నాకేం రావట్లా. నాకు ఇల్లు కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తాను.
షాప్ పెట్టిస్తాం, అది కూడా ఇచ్చేసేయండి.
బీసీ కార్పొరేషన్ నుంచి 5 lakhs వరకు
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
బీసీ రజిక.
రజికా, ఓకే.
5 lakhs loan ఇస్తారు సార్.
5 lakhs subsidy.
2.5 lakhs subsidy, 2.5 lakhs loan, 5 లక్షల రూపాయలు. 5 లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఎంత ఎక్కువైనా సరిపోతుంది, చెప్పండి చేసుకో
అదే 5 లక్షలతో అక్కడి నుంచే స్టార్ట్ చేయ, ఎక్కువ మరీ ఏం చేయొద్దు.
స్టార్ట్ అవుదామని అన్నారు. ఎక్కువైనా
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడు. నీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి.
ఏం పని చేస్తావు నువ్వు?
అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల, టైర్లకి పంచర్ వేసి
ఎంత వస్తుంది దాంట్లో?
నెలకు ఒక 4,000 5,000.
4-5 వేలు వస్తుంది. ఇది ఒక 4,000 వస్తుంది.
ఇక 4,000 వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా, ఆ మందులు వాటికి సరిపోతున్నాయి.
ఎక్కడ ఇబ్బంది లేకుండా బతుకుతున్నావు గౌరవంగా.
కొద్దిగా ఇబ్బంది లేకుండా బతుకుతున్నా.
నీ పేరేంటమ్మా?
సురేష్.
సురేష్. నీ పేరమ్మా?
నా పేరు
అంజలి.
ఏడుకొండ.
ఏడుగొండ.
ముస్లిం లేదు.
లేదు, చనిపోయారు.
ఒక ఎకరా భూమి ఉందా?
ఒక ఎకరం ఉంది.
ఏం చేస్తారు భూములు?
అది మాగాడి
బాగా
మాగాడి. ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా?
సార్, సాగుంటే వేస్తారు మాగాడి.
ఏమైనా ఆదాయం వస్తుందా?
ఏంది మాగాడికి ఏం వస్తుందండి, కూలి కూడా కూలి కూడా మిగలట్లేదు.
ఒక 5,000.
అలా
ఇప్పుడు నేను పని చేస్తాను, మీకు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేయమంటాం, నీకు ఆ లోన్ ఇప్పిస్తాం. పిల్లల్ని బాగా చదివించండి, ఏదైనా ఉంటే మాట్లాడుకోండి.
సరే అండి, సరే.
ఓకే, thank you. Okay, ఇటు రండి, ముగ్గురు రండి, ముగ్గురు ఇటు రండి, పిల్లలు అందరూ రండి.
నిల్చోండి
అదండి, ఏదన్నా నాకు అది
మూడు ఫోటోలు కాదు
పిల్లలు, ముందుకు రండి.
పాత పడిపోయింది, ఏదన్నా గాలి మిషన్కి ఏదన్నా
ఎక్కడ?
పెన్షన్ ఇవ్వండి,
ఇంటి ముందులే
పెట్టుకొని ఇతను పంచర్లు గాలి వేస్తున్నాడు. అది ఆటోమేటిక్ కాదు, మాన్యువల్. ఆటోమేటిక్ మిషన్ ఒకటి వస్తే బాగుంటుంది అడుగుతారు.
సరే సార్.
ఆటోమేటిక్ మిషన్ పెట్టించండి.
60-70,000 అంతే, 60-70,000 అవుతుంది.
ఇచ్చేసి అవి కూడా ఇచ్చేసాను. ఫ్యామిలీని సెట్ చేయండి. ఇటు రండి, ఇటు రండి,
ఏదో నీ పేరు చెప్పుకొని మేము సక్రంగా బతుకుతాం.
నుంచమ్మా, నుంచో నుంచో తాత దగ్గర
ఇటు రమ్మా, ఇటు
పెన్షన్ తీసుకోండి.
ఏ
ఓకే రండి. ఇవా తీసుకున్నా.
సార్ కొంచెం ఫోటోలు పిల్లలు సార్, కొంచెం ఫోటోలు సార్, పిల్లలు వస్తాయి.
నీకుందా?
రా అడ్డు. కరెక్ట్గా ఇస్తున్నారా?
కరెక్ట్గానే ఇస్తున్నారండి.
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ఏం ప్రాబ్లం లేదండి.
ఎంతమందికి ఇచ్చావు ఈరోజు?
పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి వచ్చిపోతాం.
నాకు 64 ఉన్నాయి సార్.
ఏమా
64 ఉన్నాయి సార్. 62 కంప్లీట్ చేశాను సార్. 2 పెండింగ్
62. ఆ రెండు లేరా వాళ్ళు?
లేదు సార్, హాస్పిటల్స్.
ఇటు రండి.
ఇంకో ఇంకోకయ్యా.
ఏ ఇటు రండి, అడ్డు అడ్డురా.
ఇటు ఇటు.
ఓకే.
చనిపోయాడు మీ హస్బెండ్ చనిపోయాడు, చిన్న కరోనా వచ్చి చనిపోయాడా?
కరోనా వచ్చి చచ్చిపోయారు అయ్యగారు.
కరోనా సమయంలో
ఆ.
సెకండ్ వేవ్లో. అంటే ఎంత ఏజ్ ఎంత అప్పటికైంది?
35 సంవత్సరాలు అయ్యగారు.
ఏమన్నా అలవాట్లు ఏమైనా ఉన్నాయా? తాగుడు కానీ అవన్నీ?
ఏం లేవు అయ్యగారు, అసలు ఏం లేవు. మేము ప్రార్థనకి వెళ్తాం అయ్యగారు, ప్రార్థనకి వెళ్తాం.
ఏమా ప్రేయర్కి వెళ్తారు.
అవును, మాకు అసమంటి అలవాట్లు ఏం లేవు.
రావచ్చు మ్యారేజ్ అంటే రావచ్చు.
ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా?
పెట్టుకుంటాం అయ్యగారు.
సోలార్ పెట్టించేస్తే కరెంట్ బిల్లు కట్టే పని ఉండదు. ఇంకేంటమ్మా, ఏంటి చెప్పండి మీ కష్టాలు?
ఇంకేముందండి మా కష్టాలు, మా పాపని బాబుని చదివించుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా వాళ్ళ కోసమే నేను ఇంత ప్రయాసపడుతున్నాను, నా బిడ్డల కోసమే, ముఖ్యంగా నా బిడ్డలు చదివించుకోవటం కోసం. నేను ఆయాంలో 5 సంవత్సరాల్లో 5 సంవత్సరాల పాలనలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను.
ఏదమ్మా?
అప్పుడు జరిగిన మళ్ళీ 5 నెలలు 5 సంవత్సరాల పాలనలో మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు. మేము చాలా ఇబ్బంది పడ్డాం కరోనా టైంలో. ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు 5 సంవత్సరాల పాలనలో కూడా. అప్పుడు 50,000 కరెంటు బిల్లు కడితేనే మీకు పింఛను ఇస్తాము, లేకపోతే మేము ఇయ్యం. సచివాలయంలోకి వచ్చిన పింఛను వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోతే 50,000 బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చాక 3,000 రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛను కోసం 50,000 తెచ్చి. అప్పుడు మాకు సచివాలయంలో పింఛను ఇచ్చారు 50,000 కరెంటు బిల్లు కడితేనే. ఆ 50,000 కట్టుకొని ఇప్పుడు నేను అప్పుడు 2,750 రూపాయలు పింఛను తీసుకుంటున్నాను.
అవును,
ఇప్పుడు 4,000 వచ్చినాక అయ్యగారు నా బిడ్డని ఆ 4,000 రూపాయలు పెట్టి నా బిడ్డని నేను పోషించుకొని చదివించుకుంటున్నాను.
యా,
అబ్బాయి తెచ్చిన 200 జీవిత ప్రకారం మేము ఇంట్లో మా ఆయుధ ప్రకారం వాడుకున్న ఎట్నా సరే పాపని చదివించుకునే సామెతకి మేము ఇప్పుడు నువ్వు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము వాడుకుంటున్నాం.
అదే
అది
బాగా చదివించమ్మా పాపని, మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఓకే.
డాక్టర్ అవుతావా? నమ్మకమేనా? నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పార్ట్ టైం?
చదువుకోవాలి సార్. కాకపోతే ఇంట్లో చూసుకోవాలి కదా.
నువ్వు ఇంటర్మీడియట్ ఏం చేసావు అప్పుడు?
10th అయిపోయింది సార్. 10th pass అయ్యి ఇంకా అంతే సరే చేస్తాను సార్.
పాస్ అయినావు. ఇంటర్మీడియట్ ప్రైవేట్గా చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది. ఇంటర్మీడియట్ పాస్ అయ్యావు అనుకో, then డిగ్రీకి వెళ్ళు, కొద్దిగా టైం స్పెండ్ చేయి.
పిల్లలు ఐటీఐ కూడా చేయించారు.
పాలిటెక్నిక్ ఐటీఐ చేశారు
పాలిటెక్నిక్ ఐటీఐ చేశారనమాట సార్. మనకి రాబోయే రోజుల్లో మనకి రెన్యూబుల్ ఎనర్జీలో
నువ్వు పాలిటెక్నిక్ చేయముందు
మంచి జాబ్స్ వస్తున్నాయి సార్.
అదే పాలిటెక్నిక్ చేయించు నువ్వు, నీకు ఐడియా వస్తుంది, చాలా ఉద్యోగాలు వస్తాయి.
వాళ్ళకి అది కూడా బాగుంది.
రెండోది వచ్చి నీకు వ్యాపారం మీద కూడా కంట్రోల్ వస్తుంది. చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి, ఆ 3 లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎటు పోవాలో చదువుకుంటూ రెండు పనులు చేయి.
మాకు కూడా వర్క్
ఓకే అమ్మా, నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను.
ఓకే అయ్యగారు.
ఇది కూడా పెట్టిస్తాం, సోలార్ పెట్టిస్తాం.
ఓకే ఓకే.
ధైర్యంగా ఉండండి. ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఇప్పించి చదివించాలి. నాకు ఎంబీబీఎస్ చేసేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి ఈ పాపని. జిల్లా అడ్మినిస్ట్రేషన్లో ఉండాలి. You have to take logical conclusion. Okay అమ్మా, బాగా చదువుకోమ్మా.
Thank you sir.
రండి రండి, తీసుకోమ్మా.
నమస్తే.
తీసేయండి, తీసేయండి. రామ్మా, అటు చూడమ్మా, ఇట్రా లేమ్మా, ఇటు రామ్మా, ఇటు రండి పిల్లలు, ఇటు రండి,
కరోనా అప్పుడు ఇంటికి కూడా వచ్చాను సార్.
ఇట్రా.
చూసుకున్నారు సార్. కరోనా టైంలో మనం వచ్చి ఇంటికి వచ్చాం సార్. ఇందాక నేను దగ్గర ఉండి పారేసాను. ఎవరు రాలే బయటికి, మన కార్యకర్తలే వచ్చారు. రమేష్ గారు బియ్యం అవి ఇచ్చారు.
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఓకే అమ్మా, good, thank you,
జై జై చంద్రన్న, జై జై
జై చంద్రన్.
thank you అమ్మా, thank you, thank you అమ్మా.
Chandranna, జై జై చంద్రన్న.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, బాగా చదివిస్తే
సర్ప్రైజింగ్ సార్ మనకు.
ధైర్యంగా ఉండండి. నీకు మళ్ళా కేటగరైజేషన్ కూడా వస్తుందమ్మా.
డాక్టర్ రావాలి.
ఇప్పుడు మాలా మాదిగలో కూడా కేటగరైజేషన్ తీసుకొస్తాం, దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది. బాగా చదువుకో, పైకి వస్తావు. నువ్వు బాగా తెలివిగా ఉన్నావు, కొంచెం ఇంకా బాగా చదువుకోవాలి, కష్టపడాలి. ఇప్పుడు కష్టపడితే జీవితాంతం సుఖపడతావు. కష్టపడతావా?
కష్టపడి
నమ్మకమేనా? ఏంటో నువ్వు సెట్ అవుతావా?
సెట్ అయిపోతాను సార్, సెట్ అయిపోతాను సార్.
ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి మీ చెల్లెల్ని చేస్తావా?
చేస్తాను సార్.